ఎస్సీ వర్గీకరణ కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టార్ట్ చేశాం. గజ్వేల్ కేంద్రంగా ఎస్సీ వర్గీకరణ ఆధ్వర్యం పోసింది. ఎస్సీ వర్గీకరణ కోసం జర్నలిస్టుల సేవలు మర్చిపోలేము. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దళితుల్లో విభజన అవసరమా లేదా అనే చర్చ మొదలైంది. అమరవీరుల త్యాగంతో ఏర్పాటైంది తెలంగాణ. ఏ రాష్ట్రంలో లేని త్యాగాలు తెలంగాణ రాష్ట్రంలోనే జరిగాయి. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మరువలేనిది. దేశం చర్చించుకుంటున్న తీర్పుపై కొన్ని ప్రధాన తెలుగు పత్రికలు ముందుకు రాకపోవటం బాధాకరం. బీసీలో వర్గీకరణ ఉన్నప్పుడు ఎస్సీలో వర్గీకరణ ఉండాలని ఉద్యమం స్టార్ట్ చేశాం. ముప్పై ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో సుప్రీంకోర్టు తీర్పు ఎంతో స్ఫూర్తిదాయకం.
రే దళితులందరూ ఒకటి కదా, మళ్ళీ వీళ్ళ మధ్యలో విభేదాలు ఏంది, అసలు ఏంటి అనే ఒక గుసగుసలు జరుగుతున్న సమయంలో, ఆ సమయంలో సోదరుడు రిపోర్టర్గా ఉన్న సమయంలో బహిరంగంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని సమర్థించే కీలకమైన పాత్ర పోషించింది, ఓపెన్గా మొదలు వచ్చింది తమ్ముడు విరాహత్ అలీ. ఆయనకు నేను ఎప్పుడు గుర్తు చేసుకుంటాను గజ్వేల్ కేంద్రంగా. సరే, ఆయన ఒక ప్రజాస్వామికవాదిగా ప్రజా ఉద్యమాలను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ న్యాయం వైపు నిలబడే ఒక రిపోర్టర్గా, ఏదేమైనా పేదల ఇక ప్రజా ఉద్యమాలను అభిమానించే వాళ్ళ పట్ల మనం కూడా సోదరభావాన్ని, స్నేహాన్ని కొనసాగిస్తాం కనుక విరహతల్లితో అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే అనుబంధం కొనసాగుతున్నది. ఈ విజయంలో సమాజం యావత్తు పాత్ర ఉన్నట్టుగానే మీ అందరి పాత్ర ఉన్నది. అందరికంటే ముందు ఒక జర్నలిస్టుగా వర్గీకరణ సమర్థించి ఓపెన్గా ముందుకు వచ్చింది విరాహత్ అలీ. ఈ విజయంలో తమ్ముడి పాత్ర కూడా ఉన్నది, మీ అందరి పాత్ర ఉన్నది. మీ అందరికీ ధన్యవాదాలు. నా సోదరులు, ఖమ్మం కేంద్రం మనం పంతొమ్మిది వందల అరవై దశాబ్దంలో జరిగిన మొదటి పోరాటంలో పూర్తిగా పోలీసుల కాల్పులో చంపబడ్డ వాళ్ళు ఏ ఒక్కరూ ఆత్మహత్య చేసుకునే చరిత్ర లేదు. ఆ సమయంలో కాసు బ్రహ్మానందరెడ్డి అంతేకాదు, బెంగళూరు కాసు బ్రహ్మానందరెడ్డిది ఎక్కువ అప్పుడు, అంటే తెలంగాణ రాష్ట్రం అప్పుడు ఏ ఒక్కరూ ఆత్మహత్య చేసుకోలే. కానీ మొన్న మనం అందరం కలిసి చేసిన ఉద్యమంలో ఏ ఒక్కరూ కాల్పులో చంపబడలే, అందరూ ఆత్మహత్యలే చేసుకున్నారు. దాని వైపు మలిగింది. సరే, కారణం ఏమైనా రెండో దశ ఉద్యమం అనుకుంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు లోపు వచ్చిన ఈ పరిణామాల్లో మనందరం భాగస్వాములే. మరి అదొక విజయం సాధించినామని చెప్పిన తర్వాత ఎన్ని పత్రికలు ఆ ఉద్యమ నాయకత్వ ఉద్యమానికి నాయకత్వం వహించిన నాయకులు అని చెప్పబడుతున్న వాళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చినాయి.
ఛానల్స్ మీద channels, print media print media అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు పెరిగినాయి కదా, అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు పెరిగినాయి. మరి అప్పుడు ఇంటర్వ్యూస్ తీసుకున్న దానికి ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుంటే అసలు సంబంధమే కనిపించట్లేదు. బహుశా ఎక్కడో ఒక వివక్షతో, ఎక్కడో ఒక దాని యజమాన్యానికి ఎక్కడో ఒక దిక్కు ఆ చిన్న సోపు వీళ్ళని ఎందుకు ముందుకు తీసుకురావాలనే ఆలోచన ఉన్నదేమో. అందువల్లనే దాదాపు నెల రోజులు దగ్గరకు వచ్చింది. నెల రోజులు ఆగస్టు ఒకటి అంటే ఇప్పుడు సెప్టెంబర్ ఒకటి రాబోతుంది. ఈ నెల రోజుల్లో నేను ఢిల్లీలో అందుబాటులో ఉన్నాను, హైదరాబాద్లో అందుబాటులో ఉన్నాను, ఎక్కడైనా మీకు అందుబాటులో ఉన్నాను. కానీ ఏ ఒక్కరు సమాజానికి తెలవాలి కదా. ముప్పై ఏళ్ళు ఇప్పుడు నా తమ్ముడు విరాహతాలి ఇది చేశాడు. అంతకుముందు ఒక తమ్ముడు సోమాజిగూడలో ఒక ఒక అంటే యూనియన్లు ఇంట్రెస్ట్ పెట్టి కొంత సమాజం ముందుకు తీసుకొద్దామనే అభిప్రాయం కలిగింది. కానీ యాజమాన్యానికి సంబంధించిన అంశం కొరకు వచ్చేటప్పటికి ఎందుకు ముందుకు రాలేకపోయింది అనే విషయం మీ ద్వారా వాళ్ళను అడుగుతున్నా. మేమెప్పుడు రిక్వెస్ట్ బ్రతిమలాడి లేదా ఇతరత్ర సోర్స్ పెట్టి ఎప్పుడు మేము ఇది రాయాలి, ఇది చూపించాలి అనలే. కానీ మా రైట్ కదా అని అంటున్నా. బహుశా ఈ ముప్పై ఏళ్ళ ఈ సుదీర్ఘ పోరాటంలో ఏ నా విలేకరి సోదరుడికి ఇంత చిన్న చేయూతనిచ్చి మేము రాయించుకోలేదు. ప్రజా ఉద్యమాల మీద వాళ్ళకు నమ్మకం, గౌరవం ఉంటే, న్యాయం వైపు వాళ్ళు నిలబడదలుచుకుంటే హక్కులతో పాటు మానవ హక్కుల గురించి కూడా పోరాటం చేస్తామని చెప్పాము. అది కూడా గోడల మీద అనడం లేదు. ఒకవైపు మాదిగలకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకునే పోరాటాన్ని ఒకవైపు నడుపుతూనే దేశంలో భిన్నమైన సమస్యల మీద కూడా ఎంఆర్పిఎస్ పోరాటం చేసింది. ఇది కూడా ఒక చరిత్ర. ఎట్లా చరిత్ర అంటే, మనం ఒక్కసారి తెలుగు నేల మీద కులాలు, కుల సంఘాల చరిత్ర తిరిగేసిన, భారతదేశంలో కొన్ని కులాలు రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాల చరిత్ర తిరిగేసిన, ఏదన్నా ఒక ఎజెండా మీద వస్తే ఆ ఎజెండాకే పరిమితమైనవి. ఇప్పుడు మనకు ఎన్నో కులాలు ఉన్నాయి సమాజంలో, ప్రతి కులానికి సంఘం ఉంటుంది. ఆ సంఘం తన కుల అభివృద్ధి కోసం, కుల సంక్షేమం కోసం పాట పాడుతుంది అనే విషయంలో ఎవరికి తేడా లేదు. అది బ్రాహ్మణ సంఘం అయితే బ్రాహ్మణుల కోసం, మాదిగల సంఘం అయితే మాదిగల కోసం, బీసీ సంఘాలు అయితే బీసీ, ఇట్లా ఉంటుంటాయి. కానీ భారతదేశంలో కూడా మనం చూడండి, గుజ్జర్లు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళు ఏదో రైట్ కోసం.
జాట్లు రోడ్డు మీదకి వచ్చారు వాళ్ళ రైట్ కోసం, వాళ్ళ రైట్ కోసం అనుకుందాం, వాళ్ళు అనుకునేది వాళ్ళ రైట్ గురించి. పటేళ్ళు రోడ్డు మీదకి వచ్చేసారు. ఇట్లా మనకు మరాఠ్వాడ నుంచి కూడా రోడ్ల మీదకి వచ్చేసారు మాకు కావాలని. వాళ్ళు ఏ ఎజెండాతో వచ్చారో ఆ ఎజెండాకే పరిమితమైనరు. వాళ్ళు సమాజం పట్ల బాధ్యత నిర్వహించే ఒక సంఘంగా ఆ సంఘాలను తీర్చిదిద్దాలి. మీద ఒక లక్ష్యానికి ఎట్లయితే కట్టుబడి ఉండి ఉద్యోగం చేసినామో, తిరిగి సమాజంలో ఉండబడే భిన్న సమస్యల మీద కూడా పేద వర్గాల ప్రయోజనాలు కాపాడే సంఘంగా కూడా అది ఎంఆర్పిఎస్ తీర్చిదిద్దాం. ఎందుకు తీర్చిదిద్దామంటే దానికి కారణం, ఎందుకు తీర్చిదిద్దామంటే దానికి కారణం ఇవాళ ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలైన తర్వాత రేపు వర్గీకరణ జరిగితే మాదిగలకు ఉపకులాలకు వాళ్ళ వాటా దక్కుతుంది, ఇంతవరకే కదా. కానీ ఎంఆర్పిఎస్ చేసిన పోరాటాల వల్ల సమాజంలో ఇప్పటికీ అన్ని వర్గాల పేదలకు మేలు జరిగింది. ఒక వర్గీకరణ సాధిస్తే మాదిగలకు ఉపకులాలకు న్యాయమైన వాటా దక్కుతుంది. ఇప్పుడు వర్గీకరణ ఇప్పుడు సాధించామనుకుందాం పర్మనెంట్గా. వర్గీకరణ సాధించకముందే అన్ని వర్గాల పేదల ప్రయోజనాలు కూడా పెద్దపెట్టేశాం. ఎంఆర్పిఎస్ సాధించిన ఫలాలు, ఎంఆర్పిఎస్ పోరాటం ద్వారా సాధించిన ఫలాలు ఈ తెలుగు నేల మీద ఎన్ని కులాలు ఉన్నాయో, ఎన్ని మతాల వాళ్ళు ఉన్నారో, అన్ని మతాల అన్ని కులాల పేదలకు ఏదో రూపంగా వాళ్ళ ఇళ్ల పథకాలుగా మారినాయి. నేల మీద దేశంలో ఏ కుల సంఘమైనా తమ కుల ప్రయోజనాల గురించి వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడుకోవడం సహజమే. కానీ తిరిగి అది రెండో అంశంగా సమాజంలో ఉండే అన్ని వర్గాల కోసం కూడా మనం పాటుపడాలి. ఇదే కేంద్రంలో జరిగింది. అక్కడ కూర్చున్న
రామన్న
తమ్ముడు చారి,
రామన్న
అక్కడ రాములు, ఇంకో సోదరుడు ఉన్నాడు చెప్పు, మరి ఆయన పేరు ఎందుకు చెప్తలేరు?
పాండన్న ఫస్ట్ ఆయన చెప్పినా.
నేను ఆయననే చూ సోదరులారా, మన తెలుగు నేల మీద ఆవిర్భవించిన ఉద్యమం దళితుల్లోనే గిరిజనులోనే అత్యంత వెనుకబడ్డ వర్గాలకు న్యాయం చేసే దిశగా పోరాటం చేసింది. ఆ పోరాటానికి సంపూర్ణ విజయం వైపు న్యాయ వ్యవస్థ తీర్పునిచ్చింది. తీర్పు చెప్పిన చీఫ్ జస్టిస్ పడే చరిత్ర చూసిన వాళ్ళు న్యాయం వైపు పేదల వైపు గట్టిగా నిలబడే జడ్జీలు. ఆయన ఆధ్వర్యంలోనే తీర్పు వచ్చేసింది. ఈ తీర్పు తర్వాత దేశం మొత్తం చర్చించుకుంటున్నది విరాహతలు అన్నట్టు. ఇప్పుడు రెండు సెక్షన్లే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తున్న రోజుల్లో ఎస్ఆర్ నో రిజర్వేషన్ ఉండాలన్నా అంబేద్కర్ కోరినట్టుగా రిజర్వేషన్లు వద్దా వద్దనే సమూహం దేశంలో బలంగానే ఉన్నది. కోరుకునే సమాజం మేల్కొంటున్నట్టుగానే కదా అంబేద్కర్ కాలంలో. వద్దనే వాళ్ళు అప్పటికే బలమైన శక్తి గల వాళ్ళు. అప్పుడు ఎంతైతే రిజర్వేషన్లు ఉండాలన్నా వద్దా అనే చర్చ బలంగా జరిగిందో, ప్రజెంట్ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత దళితుల్లో వర్గీకరణ ఉండాలన్నా వద్దా అనే చర్చ అదే స్థాయిలో చర్చ జరుగుతుంది.
ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీల ముందు ఇది ఒక ప్రధాన అంశంగా ఇప్పుడు నిలబడ్డది. దీన్ని ఎటువైపు, దీని మీద ఎట్లా స్పందించాలనే కాడ నిలబడ్డది. అంటే దేశంలోనే ఒక బలమైన చర్చకు, బలమైన ప్రతిపాదనలకు సిద్ధం చేసిన తీర్పు అది ముప్పై ఏళ్ళ తర్వాత వచ్చిన ఒక విజయంగా మనం భావించుకుంటే, ఇంతవరకు ఒక ప్రధాన తెలుగు చా ప్రింట్ వాళ్ళు ఇంతవరకు కనీసం ముప్పై ఏళ్ళ ఉద్యమ చరిత్ర, దాని అనుభవాల మీద ఒక్కరు ఇంటర్వ్యూకు రాలేదు. దేశం మొత్తం చర్చించుకుంటున్నది. తెలుగు నేల మీద పుట్టిన ఉద్యమం గురించి దేశం మాట్లాడుతున్నది. రాజులేని పోరాటం జరిగిందని మనం అందరం ఒప్పుకుంటున్నాం. మనకు ప్రధాన పత్రికలు తెలుగులో ఉన్నాయి. బహుశా ఇంగ్లీష్ ఛానల్స్, టీవీ ఇంగ్లీష్ సంబంధించిన ప్రింట్ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూలు వేస్తూనే ఉన్నారు. కానీ ఒక్క తెలుగు పేపర్, ప్రధాన తెలుగు పేపర్లో ఒక నాలుగైదు పేర్లు చెప్పుకుంటే, ఒక్క తెలుగు పేపర్ వాళ్ళు ఈ ముప్పై ఏళ్ళ ఉద్యమం మీద సంపూర్ణమైన అవగాహన ఉండి కూడా ఉద్యమానికి నేతృత్వం వహించిన వాళ్ళ కష్టాలు, బాధలు, ఈ ముప్పై ఏళ్ళు ఏం జరిగింది అనే విషయం సమాజం దృష్టికి తీసుకొచ్చే కోణంలో ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. రెండు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం.